నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
మన సంఘంలో జరుగుతున్న ఇది గౌరీ పూజ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూరన్న గారు ఇచ్చేసినందుకు వారికి మా గాన సంఘం తరఫున ప్రత్యేక వందనములు. ఒక నిమిషం మాట్లాడగలను.
గజానన్ की గణపతి బప్పా, గణపతి బప్పా, బోల్ జగదంబే మాతా की, గౌరీ మాతా की. గణపతి నవరాత్రుల శుభ సందర్భంగా గాండ్ల సంఘంలో గణపతిని ప్రతిష్ఠించి రోజు పూజా కార్యక్రమాల్లో దాంట్లో భాగంగా ఈరోజు గౌరీ పూజ గౌరీ పూజ కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంఘ పెద్దలకు, యువకులకు, మహిళలకు, ఈ నవరాత్రి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు ఈనాటి ఈ గౌరీ పూజలో పాల్గొంటున్న మా సోదరి మనందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ గణేశుడి ఆ గణేశుడి ఆశీర్వాదంతో మరియు అమ్మవారి ఆశీర్వాదంతో మనము, మన కుటుంబ సభ్యులు, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన మన వ్యాపారాలలో, మన ప్రొఫెషన్లో అభివృద్ధి చెందాలని, రైతు మంచి పాడి పంటలు పండించాలని ఈ శుభ సందర్భంగా అమ్మవారిని వేడుకుంటూ, భారతదేశం అంటే సనాతన ధర్మానికి పుట్టినిల్లు. ఈరోజు మనము నిర్వహిస్తున్న గణపతి నవరాత్రులు కానీ అనేక మండపాల్లో రోజు పూజా కార్యక్రమాలు, హోమాలు, కుంకుమార్చనలు, గౌరీ పూజలు, అన్నదాన కార్యక్రమాలు. ఇది ప్రపంచంలో ఎక్కడ ఉన్న ఇటువంటి అనుబంధము, ఇటువంటి పూజా కార్యక్రమాలు కానీ ఈ నవరాత్రులు కానీ కేవలము భారతదేశంలో మనం చూస్తాం. మీరెవరో పక్క పక్కన కూర్చున్న ఒక్కొక్కరికి పరిచయం కూడా లేకపోవచ్చు, కానీ ఒక సోదరమని భావంతో మనం కూర్చొని ఒక గంట సేపు అన్నీ మర్చిపోయి అమ్మవారి సన్నిధానంలో మనం పూజ చేసుకుంటున్నామంటే ఇది కేవలం మన భారతదేశంలో ఉన్నది. భారతదేశంలో మనం పుట్టినందుకు, అలా హిందువులుగా పుట్టినందుకు మనము ఏ జన్మలో పుణ్యం చేసుకుంటేనే మనం హిందువులుగా పుట్టినాం. ఎక్కడ ఏ మతంలో ఉండదు ఇటువంటి అనుబంధం కానీ, ఇటువంటి సంచ అంటే పురాతన ధర్మ ధర్మాని కోసము కార్యక్రమాలు, మన పండుగలు. కనుక మనము మన పండుగలు సంవత్సరంలో అనేక పండుగలు చేసుకుంటాం. దాంట్లో ఇది గణేష్ నవరాత్రులు అంటే పది రోజుల పండుగ.
ఏదైతే తిలక్ బాలగంగాధర్ తిలక్ గారు హిందువుల ఐక్యత గురించి ప్రారంభించింది. ఇది హిందువుల ఐక్యత ఈ పది రోజులు అద్భుతంగా మనం చూస్తాం. ఎక్కడ చూసినా కానీ వందలాది సంఖ్యలో మండపాల దగ్గర కలిసిమెలిసి మనము కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. అదేవిధమైన తిలక్ గారు ఆశించిన హిందూ ఐక్యత మనము ఈ పది రోజులే కాకుండా నిరంతరము హిందువుల ఐక్యత పెంపొందించ ఇంకా పటిష్టం కావాలని, సనాతన ధర్మం మున్ముందు ఇంకా పటిష్టంగా ముందుకు సాగాలని, దాంట్లో మనమందరం కూడా భాగస్వాములు కావాలని, మన పండుగలు గొప్పగా వైభవంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని గొప్పగా చేసుకోవాలని కోరుకుంటా. ఎందుకంటే ఈరోజు హిందువుల గురించి ఎందుకు వచ్చిందంటే మాట, హిందువుల పైన మనం చూస్తూ ఉన్నాం అనేక సంఘటనలు నిజామాబాద్లో కూడా అటు పోతే జరుగుతుంటాయి. హిందూ మహిళల పైన అఘాత్యాలు చూస్తూ ఉన్నాం, లవ్ జిహాదనో ఇంకేదో ఏదో. మనం అందరం కలిసిమెలిసి ఉంటే ఏ పని చేయలేరు మనకు. దాంట్లో హిందుత్వంలో ఉన్న గొప్పతనమే అది. మరి ఒకసారి ఈ శుభ సందర్భంగా గాండ్ల సంఘ పెద్దలకు, సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు మరియు ఈ గౌరీ పూజ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి మహిళా సోదరుమణికి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందన. బోల్ గజానన్ మహారాజ్ కి, గజానన్ మహారాజ్ కి జై, జై శ్రీరామ్, భారత్ మాతా కి.
శ్రీమాత్రే.
ఈ విధంగా నలభై ఐదవ గణ గణేష్ మండలి యొక్క ఉత్సవానికి విచ్చేసినందుకు వారికి మరియు వారి కార్యకర్తలందరికీ thanks. మళ్ళా మొన్న బోనాలు కూడా వచ్చారు సారు, ఇక ఆ రోజు అక్కడనే కలిసిండ్రు, అదే కలిసిండ్రు.
ఎక్కడ కలిసిన
కానీ ఇక్కడ సంఘం ఫస్ట్ టైం ఇంత పెద్దగా కార్యక్రమం చూసి ఇక్కడ తీసుకొచ్చి చేసినారు సార్.
చాలా పెద్దగా ఒక అరగంట లేట్ అయింది.
సార్ మాకు బతుకమ్మ కూడా ఫస్ట్ టైం డీజేతోని మన నిజామాబాద్ అంత పెద్ద ఎత్తున జాయిన్ అంటే మా సంఘం నుంచే సార్. ఆ కార్యవర్గం మాకు సంతోషించినందుకు సంతోషం సార్. అమ్మ అమ్మవారిది సార్, అదే సార్, ఈ అమ్మవారు కూడా ఈ నవరాత్రుల్లో కూడా స్టార్ట్ చేయడానికి ఆ పంతులు గారు రెడీ ఉన్నారు, దాన్ని కూడా మాట్లాడారు.
నవరాత్రులలో మన అందరికీ తెలుసు, అంటే ప్రముఖ పండితులలో గౌరీశంకర్ శర్మ, వారి కుమారుడు పవన్ శర్మ ఆధ్వర్యంలో సనాతన ధర్మ ఏదైతే ఈ నవరాత్రి ఉత్సవాలలో ఇక్కడ జరుపుకునడం అనేది శాస్త్ర పరిషత్ అనేది ఒక ఆధ్యాత్మికత సంస్థ, అది ధార్మిక సంస్థ. అది వారు ఈ నవరాత్రుల్లో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా చాలా సంతోషదాయకం. మీ గాండ్ల సంఘం దినదినాభివృద్ధి చెందుతుంది.
ఆధ్వర్యంలో.
ఆ కార్యక్రమం ఇప్పుడే జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ కూడా అందరూ కూడా ఆధ్యాత్మికంగా మీరందరూ దైవభక్తులు, దేశభక్తులు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మళ్ళా మోడీ భక్తులం సార్.
మోడీ భక్తులు అంటే దేశభక్తులు అంటే మోడీ, మోడీ గుర్తుకొస్తాడు, మోడీ అని కాదు. ఇవాళ అన్ని ఇష్టపెట్టి తన కుటుంబం కోసం కాదు, తన పరివారం కోసం కాదు, కేవలం దేశం కోసం, సమాజం కోసం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా.